రోజు మన గుంటూరు పోలీస్ తరఫున ప్రజలు ఏదైతే జనం వాళ్ళ మొబైల్ పోగొట్టుకుంటున్నారు, లేకపోతే దొంగతనం జరుగుతున్నాయో దానికి సంబంధించి రెండు వందల యాభై మొబైల్ ఫోన్స్, ఆల్మోస్ట్ యాభై లక్షల విలువ గల ఫోన్స్ ఈరోజు రికవర్ చేసి ఆ, జనానికి అప్పగించడం జరుగుతుంది. సో గుంటూరు పోలీస్ తరఫున ఎవరు కూడా వాళ్ళ ఫోన్ పోగొట్టుకుంటే, ఏదైనా దొంగతనం అయితే వాళ్ళు ఇమీడియట్గా WhatsApp number, WhatsApp help line number ఒకటి ఉంది మొబైల్ సంబంధించి, దానికి వాట్సాప్ చేయొచ్చు. లేకపోతే సిఈఐఆర్ వెబ్సైట్ ఉంది, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని ఒక వెబ్సైట్ ఉంది, సిఈఐఆర్ వెబ్సైట్. దాంట్లో వాళ్ళు వాళ్ళు పోగొట్టుకున్న మొబైల్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే, ఫోన్ నంబర్, ఐఎంఈఐ, బిల్తో సహా అంతా డీటెయిల్ ఎంటర్ చేస్తే, ఎప్పుడైతే ఆ మొబైల్ మళ్ళీ యాక్టివేట్ అవుతుందో అప్పుడు మనకి అలర్ట్ వస్తుంది. తర్వాత పోలీస్ వాళ్ళకి కూడా అలర్ట్ వస్తుంది. అలర్ట్ వచ్చినాక మేము టెక్నికల్ ఇన్ఫర్మేషన్ తోటి ఆ మొబైల్ రికవర్ చేయించి ఆ, ప్రజలకి ఇప్పించడం జరుగుతూ ఉంటుంది. So it's a continuous process. Guntur police ఇంతవరకు ఆల్మోస్ట్ ఆరు కోట్ల ఎనభై లక్షల worth mobile phones, thirty four hundred mobile phones ఇప్పటి వరకు లాస్ట్ టూ ఇయర్స్లో ప్రజలకి రిటర్న్ చేయడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు కూడా రెండు వందల యాభై mobile phones fifty lakhs worth ఈరోజు రికవర్ చేసి రిటర్న్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ అంతా మొబైల్ రికవరీ ఆపరేషన్ అంతా కూడా IT core ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుంది. ప్రజలను మేము కోరేది ఏంటంటే ఇమీడియట్గా దాని గురించి కంప్లైంట్ చేయాలి, దాన్ని డీయాక్టివేట్ చేయాలి. ఆ పోగొట్టుకున్న మొబైల్ను మిస్యూజ్ చేసి ఆ, చాలామంది చాలా రకరకాల నేరాలకి పాల్పడుతున్నారు. సో ప్రతి ఒక్కరిది పర్సనల్ ఇన్ఫర్మేషన్, బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఇన్ఫర్మేషన్, కాంటాక్ట్ ఇన్ఫర్మేషను, పాస్వర్డ్స్ అన్నీ మొబైల్లో ఉంటాయి. సో ఎవరైతే మొబైల్ పోగొట్టుకుంటున్నారో, దొంగతనం అవుతుందో, ఇమీడియట్గా దానికి సంబంధించి సిఈఐఆర్ వెబ్సైట్లో కంప్లైంట్ చేయడం కానీ, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం కానీ, వాట్సాప్ హెల్ప్ లైన్కి కంప్లైంట్ చేయడం కానీ, వన్ వన్ టూకి కాల్ చేయడం కానీ ఇమీడియట్గా చేయాలి. అది నంబర్ డీయాక్టివేట్ చేయించాలి. సో that మీ మొబైల్ను మిస్యూజ్ చేసి ఎవరు కూడా మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బు డ్రా చేయడము, లేకపోతే మీ ఐడెంటిటీ పర్టికులర్స్ వేరే దాంట్లో ఉపయోగించడం అనేది జరగకూడదు. అదేవిధంగా చాలామందికి ప్రతిరోజు రకరకాల ఈ సైబర్ ఫ్రాడ్ సంబంధించి కాల్స్ వస్తూ ఉంటాయి. మీకు లోన్ కావాలంటే ఇప్పిస్తాము, మీకు ఉద్యోగం కావాలంటే ఇప్పిస్తాము, మీ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయింది దానికి సంబంధించి ఓటీపీ మాకు చెప్పండి, దానికి సంబంధించి పాస్వర్డ్ మాకు చెప్పండి, మీరు మాదో ఇన్వెస్ట్మెంట్ పెడితే మీ డబ్బు ఫైవ్ టైమ్స్ చేసి టూ మంత్స్లో కానీ త్రీ మంత్స్లో ఇస్తాము. సో ఈ అన్ని సైబర్ ఫ్రాడ్స్, అన్ని రకాల సైబర్ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. సో మనలో ఏదైతే ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్లో ఒక గ్రీడ్ ఉంటుంది, ఆ గ్రీడ్ను వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసి రకరకాల ఈ మెథడ్స్ వాడి మనల్ని మాయమాటలు చెప్పి మోసగిస్తున్నారు. Cyber help line number one nine three జీరోకి కాల్ చేసి ఇట్లా నాకు కాల్ వచ్చింది, ఇలా అంటున్నారు అనేది రిపోర్ట్ చేయాలి. ఏమైనా డబ్బు పోగొట్టుకుంటే కూడా ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి మీరు డీటెయిల్ ఇస్తే ఆ డబ్బు ఇమీడియట్గా ఫ్రీజ్ అవుతుంది. అంటే ఏ అకౌంట్లోకి పోయిందో ఆ అకౌంట్లో ఫ్రీజ్ అవుతుంది. మళ్ళా కోర్టు ద్వారా అప్లికేషన్ ఫైల్ చేసి ఆ డబ్బు మీకు రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుంది.